హాయ్, అందుకే నేను నీతో మాట్లాడట్లేదు. That's why I don't talk to you. అందుకేనా నువ్వు నాతో మాట్లాడట్లేదు, అది క్వశ్చన్ చేస్తున్నాం కదండి. Is that why you don't talk to me? అందుకేనా నువ్వు నాతో మాట్లాడవు. Is that why you don't talk to me అని. అందుకు కాదా నువ్వు నాతో మాట్లాడట్లేదు అంటే isn't that why you don't talk to me అని అనాలన్నమాట. అందుకు కాదా నువ్వు నాతో మాట్లాడట్లేదు, అందుకు కాదా అంటే isn't that why, isn't. Okay, first అందుకే అంటే that's why అంటారు, అది అందరికీ తెలిసిందే. అందుకేనా అంటే is that why అని, అందుకు కాదా అంటే ఈజెంట్ that why అని. సో ఈ మూడిటి ఫ్రేజెస్ని బేస్ చేసుకుని ఎన్నో సెంటెన్సెస్ని మనం ఫామ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనండి, ఇంకొక ఎగ్జాంపుల్ ఇస్తాను. Is that why you bought the book అంటే అందుకేనా నువ్వు ఆ బుక్ కొన్నది అని. Isn't that why you bought the book అంటే అందుకు కాదా నువ్వు ఆ బుక్